Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరులో షాదీఖానా నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్. ఇక వార్తల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని దాములూరులో 45 లక్షల రూపాయలతో అంచనా వ్యయంతో డిఎంఎఫ్ నిధులతో నిర్మించనున్న షాదీఖానా భవన నిర్మాణానికి మైలవరం MLA వసంత కృష్ణప్రసాద్ గురువారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ అక్కల రామ్మోహన్ గాంధీ, జంపాల సీతారామయ్య, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు Pedarla Ravi, market yard chairman Narravasu, Damuluru మండల ప్రెసిడెంట్ చెరుకూరి మధుసూదన్ రావు, తిరుపతిరావు, చిట్టిబాబు, స్థానిక ముస్లిం పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు దాములూరు గ్రామంలో, ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామంలో కమ్యూనిటీ హాల్ అనగా షాదీఖానా, ముస్లిం షాదీఖానా నిర్మాణానికి నిధులు శాంక్షన్ చేసి 45 లక్షల రూపాయలు టెండర్ పిలవటం జరిగింది ప్రభుత్వం వచ్చాక. దానిలో భాగంగా ఈరోజు శంకుస్థాపన చేయడానికి మన గ్రామానికి మన మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు వచ్చి శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో గత 25 సంవత్సరాల నుంచి దాములూరు గ్రామంలో ముస్లింలకి షాదీఖానా నిర్మాణం అనేది ఎప్పటి నుంచో చాలా కోరికగా ఉంది. దాన్ని గతంలో అనేక సార్లు శాంక్షన్ అయినప్పటికీ వేరు వేరు కారణాల వల్ల రద్దయింది. ఈరోజు పట్టుబట్టి మన శాసనసభ్యుల వారు ఆధ్వర్యంలో వారు అనేక సార్లు అధికారులతో మాట్లాడి 45 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఈరోజు శంకుస్థాపన చేసి ఏప్రిల్ కల్లా దీన్ని ప్రారంభోత్సవానికి సిద్ధంగా అయ్యేటట్లుగా వర్క్ చేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ దాములూరు గ్రామంలో ముస్లిం పాపులేషన్ ఆల్మోస్ట్ 40% ముస్లిం పాపులేషన్ ఉంది. ఈ పరిసర గ్రామాల్లో ఎక్కువ పాపులేషన్ ఉన్న గ్రామంగా ఇది ముస్లిం పాపులేషన్ ఉన్నది. కాబట్టి వారి కోరిక మేరకు ఇది త్వరలోనే ఒక 4-5 నెలల్లోనే దీన్ని కట్టించి ప్రారంభోత్సవం చేసి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరిగిందని తెలియజేస్తాను.
Thank you. మేము దాములూరు ముస్లిం మైనార్టీ సోదరులము. ఇక్కడ మాకు ఈ షాదీఖానా అనేది ఒక దాదాపు 2 తరాలుగా పెద్ద సమస్యగా మారింది. అది ముందుకైతే రాలేదు. కానీ మా అదృష్టం ఈసారి టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు, మైలవరం ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు తన పర్సనల్ గా తీసుకొని దీన్ని ఫాలోఅప్ చేసుకొని దాన్ని అన్ని చోట్ల ఫాలోఅప్లు చేసుకొని దాన్ని చేసి చేసి మంజూరు చేయించారు. ఇవాళ దీన్ని శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకున్నాం. అది కూడా విజయవంతమైంది. మా విలేజ్ నుంచి వచ్చేటప్పటికి చాలా ప్రెసిడెంట్ గారు మన్సూరావు గారు, వాళ్ళ అబ్బాయి తిరుపతిరావు గారు, ఇంకా పార్టీ నాయకులు ఉన్నారు, చిట్టిబాబు గారు అని, పెద్దప్పారావు గారిని, ఇలా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ మాకు చాలా ముందుకి పుష్ చేసి ఈ కార్యక్రమంలో ముందుకెళ్ళేటట్టు చేశారు. అంతిమంగా ఏంటంటే ఇక ఇదంతా కేపీ గారు, కృష్ణప్రసాద్ గారు చాలా వరకు తన వంత సాయం చేసి దాన్ని తన వ్యక్తిగత టార్గెట్ గా మెన్షన్ చేసుకొని ఎప్పటికప్పుడు వెళ్ళినా కూడా దాన్ని ఫాలో చేసి మేము ఎప్పుడు అడిగినా కూడా ఇదిగో ఇది అదే స్టేటస్ ఇచ్చి మాకు చాలా ముందుకు తీసుకొచ్చారు. మెయిన్ ఎమ్మెల్యే గారు చెప్పాలంటే మిగతా లీడర్ లెక్క కాకుండా మనం ఏదైనా టాస్క్ చెప్తే వాళ్ళు సార్ ఏమైందంటే వాళ్ళు పిఎల్ ఫోన్ చేయటమో పార్టీ ఆఫీస్ ఫోన్ చేయటమో ఇలా అడుగుతారు, వీళ్ళ పని ఏంది అంత దూరం వచ్చిందని. కానీ ఈ సార్ మనం ఎప్పుడు సార్ మేము దాములూరు నుంచి అని పేరు చెప్పంగానే మీ షాదీ ఖాన్ అప్డేట్ ఇదమ్మా అదమ్మా ఎక్కడ దాకా వచ్చిందన్న ఎప్పటికప్పుడు మాకు ఫాలో పెట్టారు. సో దానికి మా ముస్లిం మైనార్టీ దాములూరు నుంచి మేము ప్రత్యేకంగా ఆయన గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. సో అందరికీ ఇంకోసారి thank you. మా కమిటీ తరఫు నుంచి ప్రత్యేకంగా టీడీపీ మేనేజ్మెంట్కి నియోజకవర్గం నుంచి మండల స్థాయి అన్ని విలేజ్ స్థాయి వరకు మా కమిటీ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి తాలా వబరకాతుహు. ఆదం టీవీకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఇవాళ మా షాదీ ఖానా శంకుస్థాపనకి మన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు శంకుస్థాపనకు వచ్చారు. చెప్పాలంటే చాలా ఉంది. గత 50 సంవత్సరాలుగా మాకు ఈ షాదీఖానా నిర్మాణం శంకుస్థాపన అవటం ఆగటం అలా జరిగింది. ఇవాళ మన శాసనసభ్యులు మన దాములూరు గ్రామ పంచాయతీ చెరుకుమల్లి మన్సూదరావు గారు, చెరుకుమల్లి తిరుపతిరావు గారు, ఇంకా చిట్టిబాబు గారు, ఇంకా అబ్బూర్ ప్రసాద్ గారు, ఇంకా కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. మన అప్పారావు గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు. ఇది మనం చెప్పాలంటే చాలా ఉంది. మాకు సంతోషం ఎలాగుందంటే ఒక బక్రీదు, ఒక రంజాను, ఒక మిలదున్ నబీ, ఒక గ్యార్మీ షరీఫ్ పండుగ ఎలా చేసుకుంటామో ఇవాళ మాకు సంతోషం ఎలాగుందంటే మాకు ఆ పండుగ ప్రతి సంవత్సరం ఇవాళ శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ మార్చి ఏప్రిల్ నాటికి మళ్ళీ ఓపెనింగ్ చేయాలని మా శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు చెప్పారు. అందుకని మేము కూడా ప్రతి సంవత్సరం ఈ షాదీఖానా ఉత్సవంలో ప్రతి సంవత్సరం రంజాన్ బక్రీద్ లాగా మేము చాలా ఉత్సాహంగా చేసుకుంటామని చెప్తూ ఇక్కడ వచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. Thank you.
Tirupathirao గారికి, వేదిక అలంకరించిన మన జనసేన మైలవరం ఇన్ఛార్జి గాంధీ గారికి, కొత్తగా మండల పార్టీ ప్రెసిడెంట్ అయ్యి తొలిసారి కార్యక్రమం మీ గ్రామంలో పాల్గొన్నటువంటి పెదర్ల రవి గారికి, పెద్దలు మన నాయకులు చిట్టిబాబు గారికి, మన నాయకులు సీతారామయ్య గారు, అట్లాగే సర్పంచ్ గారు మధుసూదన్ రావు గారు, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ వాసు గారికి, అట్లాగే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అప్పారావు గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకి, కోట ప్రతినిధులకి, సోదర సోదరి మళ్ళీ అందరికీ, మైనార్టీ సోదరులందరికీ నా నమస్కారం. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి టైంలో స్థలం కేటాయిస్తే ఇప్పుడు ఆ టైంలో బిల్డింగ్ కట్టే పరిస్థితి వచ్చినందుకు నేను కూడా ఒక రకంగా అదృష్టవంతుడు అనుకుంటా ఉన్నా.
గాంధీ గారు చేయలేదన్నారు, కానీ ఈ బిల్డింగ్ నేను గత ప్రభుత్వ హయాంలోనే శాంక్షన్ చేయడం జరిగింది. కానీ పరిస్థితి ఏంటంటే కాంట్రాక్టర్లు ఎవరు కట్టడానికి ముందుకు రాల. సరే, తిరుపతిరావు గారు ఆ రోజే కట్టగలరు, కానీ ఆయన కట్ట ఇష్టం లేదు ఆ ప్రభుత్వంలో. ఎందుకంటే బిల్లులు వస్తాయి రావటం వేరే విషయం, కానీ అప్పుడు ఆ ప్రభుత్వ హయాంలో తిరుపతిరావు గారు నాకు రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగా నాకు మంచి స్నేహితులు, నా మిత్రులు. అప్పుడు ఈ మండలానికి ఎంపీపీగా నేను ఆయన్నే పోటీ చేపించడానికి తిరుపతిరావు మీరు పోటీ చేయండి అంటే నేను పోటీ చేయన్నారు. సరే, ఎంపీపీ ఇష్టం లేదు అని చెప్పి జెడ్పీటీసీ చేయండి అన్న. నేను అది కూడా చేయనండి, అసలు ఈ ప్రభుత్వంలో ఈ పార్టీలో నేను ఏ పదవికి పోటీ చేయను, నేను ఏం చేయను, నాకు ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు నాకు ససేమిరా సుతారం ఇంతే డైరెక్ట్ గా అందరి ముందే నచ్చట్లేదు, కాబట్టి నేను చెయ్యను, నేను ఏ రకంగా కలగ చేసుకోను అని చెప్పి తేల్చి చెప్పారు. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి సానుకూలం దిశగా వెళ్తా ఉంది కాబట్టి అదే తిరుపతిరావు గారు ఈ రోజున ఈ బిల్డింగ్ పూర్తి చేయడానికి ఆయనకి ఏదైనా మనసులో నుంచి రావాలి, బయట చేస్తే కాదు కదా. ఈ గ్రామానికి మంచి జరుగుతుంది, చుట్టుపక్కల మంచి జరుగుతుంది, మన పొరుగురు మంచి జరుగుతుంది, మనకి మంచి జరుగుతుందని ఒక భావన వచ్చిన తర్వాత ఈ రోజు ఆయన ఈ బిల్డింగ్ కట్టడానికి సిద్ధపడ్డారు. తప్పకుండా అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. గతంలో పెద్దలు కొన్ని చాలా అభివృద్ధి చేస్తుంటారు. ఈ రోజు ఈ టైంలో మనం చేస్తా ఉన్నాం, భవిష్యత్తులో కూడా చేయాలి. అన్ని ఒక రోజు పూర్తవు, క్రమక్రమంగా తప్పకుండా జరుగుతాయి. కేవలం సంక్షేమ పథకాలు ఇస్తే ఇక మన పని అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకుంటే కాదు. మన గ్రామానికి వచ్చే రోడ్డే మీకు తెలుసు, ఒక రోజున ఎంత ఇబ్బంది పడ్డామో. ఒక ఈ గ్రామమే కాదు, నియోజకవర్గం మొత్తం కూడా. కాకపోతే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వం నుంచి లక్షల కోట్ల అప్పు వచ్చి రాష్ట్రంలో ఆదాయం వెనకబడిపోయి అభివృద్ధికి ఈ 18 మాసాల్లో క్రమబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఘాటను తీసుకొచ్చి ఈ రోజున ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క రోడ్డు అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు పట్టాలెక్కించడం జరుగుతూ ఉంది. గత విధ్వంసం నుంచి ఇప్పుడే కోలుకోని రాష్ట్రం ముందడుగేస్తానికి ఏం జరుగుతుందంటే మన నియోజకవర్గం ఒక మంచి ఉదాహరణ. మీ గ్రామానికి కాకపోవచ్చు, కానీ నియోజకవర్గం మొత్తం నాకు ఒక యూనిట్, ఎక్కడ సమస్య ఉన్నా నాకు అది కంట్రోల్ అలుసులాంటిదే. మైలవరం నుంచి నూజివీడు వెళ్ళడానికి ఉన్న రోడ్డు అసలు పరిస్థితి ఏంటంటే లారీలు, బస్సులు, ట్రాక్టర్లు కూడా వెళ్ళినంత దీనావస్థ జరిగింది. దాన్ని 6 కోట్ల రూపాయలతో మొదలెట్టి మన గణపవరం అటు రోడ్డు దాకా దాదాపుగా పూర్తవుతుంది. ఈ వచ్చే 4-5 రోజుల్లో పూర్తవుద్ది. మళ్ళీ దాని నుంచి కొనసాగింపు చంద్రాల దాటే వరకు, మన నియోజకవర్గం దాటే వరకు మరో 6 కోట్ల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ అయింది. అది కూడా ఇప్పుడు వెంటనే టెండర్లు పిలిచి ఆ పని కూడా ఒక నెల రోజుల లోపల దాదాపు పూర్తవుతుందని ఆశిస్తా ఉన్నాను.
అంతేకాకుండా 11,20,00,000 రూపాయలు పంచాయతీరాజ్ రోడ్లు ఈ నియోజకవర్గంలో చాలా చోట్ల అస్తవ్యస్తంగా ఉంటే వాటికి ఇప్పుడే శాంక్షన్ వచ్చింది, అవి కూడా మొదలవుతున్నాయి. మన ఊరికి కూడా రావడానికి ఆ ఆతుకూరు వెళ్ళే వరకే ఆ మెయిన్ రోడ్డు బాగుంది, ఇక్కడ నుంచి లోపలికి వచ్చే రోడ్డు బాగాలేదు. సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశాం కానీ రోజువారీ రైతులకు తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి అది చేయకుండా ఆపారు. ఇప్పుడు దాన్ని తారు రోడ్డు శాంక్షన్ చేస్తున్నాం. తక్షణం ఆ రోడ్డు కూడా వెంటనే నిర్మాణం పూర్తవుద్ది. అట్లాగే నియోజకవర్గంలో.